anganwadi కేంద్రాలకు కుళ్లిన గుడ్లు సరఫరా అవుతున్నాయి. ప్రభుత్వం గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహారం అందించాలని అంగన్వాడీ కేంద్రాల ద్వారా గుడ్లను సరఫరా చేస్తున్నారు. కానీ కాంట్రాక్టర్ల కక్కుర్తి, అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగా కుళ్లిన గుడ్లు, చిన్న సైజులో ఉన్న గుడ్లను సరఫరా చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు తరచూ చాలా అంగన్వాడీ కేంద్రాల్లో జరుగుతున్న చర్యలు తీసుకునే పరిస్థితులు కనిపించడం లేదు. నిబంధనల మేరకు గుడ్డు సైజులో ఉంటేనే చిన్నారులకు అవసరమైన పోషకాలు సమృద్ధిగా అందుతాయి. పౌల్ట్రీల నుంచి నాణ్యమైన గుడ్లను సేకరించి అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా చేయాలి. కానీ ఏజెన్సీ నిర్వాహకులు చిన్నపాటి నాసిరకం గుడ్లను తక్కువ ధరకు కొనుగోలు చేసి అంగన్వాడీలకు సరఫరా చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనివల్ల చిన్నారులు, గర్భిణీలకు సరైన పోషకాలు అందడం లేదు. అయితే గుడ్ల సరఫరాను దక్కించుకున్న కాంట్రాక్టర్ నిబంధనలకు విరుద్ధంగా పరిమాణం తక్కువగా ఉన్న గుడ్లను సరఫరా చేస్తున్నారు. ఈ విషయంపై చిన్నారుల తల్లిదండ్రులు, అంగన్వాడీలు ప్రశ్నించినా కాంట్రాక్టర్ పట్టించుకోవడం లేదని తెలుస్తోంది. కుళ్ళిన గుడ్లు ఎలా తినాలని లబ్ధిదారులు ప్రశ్నిస్తున్నారు. ఇంత జరుగుతున్న ఐసిడిఎస్ అధికారులు, సూపర్వైజర్లు అంగన్వాడీ కేంద్రాలను సందర్శించడం లేదు. దీంతో కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహారం అందకుండా చేస్తున్నారు. ఇప్పటికైనా అంగన్వాడీ కేంద్రాలలో ప్రతి నెల ఖచ్చితంగా అధికారులు తనిఖీలు నిర్వహించాలని, లబ్ధిదారులకు ప్రభుత్వం అందించే పౌష్టికాహారాన్ని అందేలా నిఘా కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.